శివాయ గురవే నమః. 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 ఆత్మనే అయి ఉంటూనే అజ్ఞానం వల్ల దేహాది అనాత్మలను తాను అనుకున్న వాడికి ఆత్మ తెలుసుకోవాల్సింది మరియు పొందవలసింది అవుతుంది. కాబట్టి ఆత్మ అని తెలుసుకున్న తర్వాత కూడా, కాబట్టి ఇక్కడ దేహం నేను ఇలాంటి భావనలు, నేను ఈ నేను భావనకే ఇవన్నీ కారణం అవుతాయి. ఆ శ్రద్ధ ఉండాలి ఇలా రకరకాలుగా. కాబట్టి ఎవడైతే ఈ దేహం నేను అంటే ఈ నేనుతో వ్యవహారం, నేను నాది నావి ఈ వ్యవహారాలు జరుగుతూ ఉంటాయో వాడు పొందవలసిందే, అంటే వాడు సాధన చేయవలసిందే. సరే, సాధన చేయాలి అంటే కూడా మళ్ళీ ఇష్టము ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఇష్టం లేనిదే శ్రద్ధ రాదు, శ్రద్ధ లేనిదే ఇష్టం రాదు. లక్ష్యం ఉండాలి, పొంది తీరాలి అన్న లక్ష్యం ఉండాలి, ఆ ఎలర్ట్నెస్ ఉండాలి. ఉన్నప్పుడే దాన్ని పొందగలుగుతారు. కనీసం గురువు చెప్పినది తూచా తప్పకుండా పాటించి తీరాలన్న నియమం అన్నా ఉండాలి. ఏదీ లేకుండా అలాగా అంటే ఎన్నాళ్ళైనా అంతే. అవిద్యను తొలగించడం ద్వారానే ఆత్మని తెలుసుకుంటారు. వేదాంతం కూడా అదే ప్రతిపాదిస్తుంది. అవాంగ్మానస గోచరమైనట్టి ఆత్మని వేదాంతం ప్రమాణాల ద్వారా ప్రతిపాదిస్తుంది. నేను లేనిదే నేను తెలుసుకోవటం కష్టం. అబద్ధం ఉన్నప్పుడే నిజమేమిటో తెలుసు. అలానే అబద్ధం ఆడమని కాదు, నిజం తెలిసిన తర్వాత నిజంగానే ఉండాలి. ఎవరు అబద్ధాన్ని పట్టుకుని వేళ్లాడరు. తెలియనప్పుడు అబద్ధాన్ని వాడు నిజం అనుకుంటాడు. నిజం తెలిసిన తర్వాత ఈ అబద్ధం వైపు వెళ్ళరా. అలాగే పరమసత్యం తెలిసిన తర్వాత ఈ అసత్యమైన నేనుతో వ్యవహారం దేనికి చేయాలి? ఎప్పుడైతే ఆ యొక్క నేను వ్యవహారాలు తగ్గుతాయో అప్పుడు ఈ యొక్క పరమసత్యం భాసిస్తుంది, ప్రకాశిస్తుంది, ఆ ఆనందాన్ని పొందగలుగుతారు. లేదా ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. ఉన్నదే ఆనందం, కానీ ఆ ఆనందం వైపు లేకుండా ఎక్కడ దుఃఖం ఉందా అని వెతుక్కుంటున్నారు. ఇది దుఃఖం, ఇది కష్టం, ఇది భయము అని వాటితోటే మమేకమై దాని పట్లే అంటే అదే ఒక రకమైన ఆనందంగా భావిస్తారు. అజ్ఞాతమైన ఆత్మ వస్తువుని తెలపటం ద్వారా కాదు. కాబట్టి కేవలం ఆత్ముంది ఆత్ముంది అనంగానే తెలియదు అందరికి. ఎవరికి వాళ్లే సాక్షులు మీకు దీనికి. ఆత్మ ఉందన్నప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారా? అసలు ఎలా ఎప్పుడు ప్రయత్నం చేస్తున్నారు? అసలు ప్రయత్నం ప్రారంభమైనదా? ఈ ప్రశ్న వేసుకోవాలి. నిజంగా మీ ప్రయత్నం ప్రారంభమైనదా? ఆత్మగా భాషించండి, నిష్కర్షగా వేసుకోండి, నిస్వార్థంగా వేసుకోండి ఆ ప్రశ్న ఎవరికి వాళ్ళు, పక్క వాళ్ళని వేయక్కర్లేదు. కాబట్టి నిజంగా మీ ప్రయాణం మొదలైందా? ఇక్కడ నిరాశ చెందడానికి కాదు మీరు వేసుకోవాల్సింది. ఎంత సమయం వృధా అయిపోతుంది, ఇంకా ఎందుకు నేను నా జీవితాన్ని వ్యర్థంగా గడుపుతున్నాను, ఉన్నది పరమాత్మే, ఆత్మే, బ్రహ్మమే అని తెలిసిన తర్వాత ఇహ అలా నేను చెయ్యరాదు అన్న దృఢ నిశ్చయం కోసం వేసుకోండి ప్రశ్న. అంతేగాని మళ్ళీ దిగులు పడిపోతూనో బాధపడిపోతూనో వేసుకుంటే అది వ్యర్థం, దానివల్ల ఉపయోగమేం లేదు. దాని బదులు వేసుకోకపోయినా ఏదో జీవితం గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఈ నేను వ్యవహారంతో ఉన్నప్పుడు కనీసం శాస్త్ర ప్రమాణాలనైనా పాటించాలి. శాస్త్రంలో నీవు ఎవరు ఏమిటి అవన్నీ ఉన్నాయి కదా, అలా పాటించాలి. లేదు ఈ ప్రయాణం మొదలు పెట్టి తీరాలి. ఇక్కడ మొదలు ఎండు అంటే అసలు లేనే లేదు. దృఢత్వం ఉన్నది అంటే అది మొదలు, అదే చివరి కూడా. నిశ్చిత బుద్ధి, నిశ్చయమైన బుద్ధి ఉన్నవాడికి ఈ యొక్క కపటత్వాలు అనండి, లేకపోతే బుద్ధి వ్యవహారం అనండి, నేను వ్యవహారం ఉండదు కాక ఉండదు, అందులో డౌటే లేదు. విచారణ చెయ్యాలి, నాణ్యత ఉండాలి విచారణలో. సమర్థింపులతో కూడిన విచారణ ఉండరాదు. బోధలో ఏమిటి జరిగిందో దాని ప్రకారంగా విచారణ వివేకవంతంగా ఉండాలి, నిష్పక్షపాతంగా నిష్కర్షగా ఉండాలి విచారణ. అంతేగాని మరలా మీ జీవితాన్ని అంటే మీ ఇల్లు వాకిళ్ళు సంపాదనలని సమర్థించుకునే విధంగా విచారణ జరగరాదు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఆ విచారణ వల్ల అది విచారణనే అవదసలు, కేవలం సమర్థింపు. విచారణ అంటే కోర్టులో జడ్జి విచారణ ఎలా చేస్తాడు? మనుషులను బట్టి అలా చేయడు, వాడు చేసిన దాన్ని బట్టి విచారణ సాగుతుంది, నిష్పక్షపాతంగా ఉంటుంది.
ఆ విధంగా మిమ్మల్ని మీరు విచారణ చేసుకోవాలి. ఆత్మ విషయంలో తెలియటము తెలియకపోవటం అనేది వీలు పడదు అనేది సత్యమే. అంటే ఉన్నది నువ్వే అయితే మళ్ళీ తెలియబట్టం ఏమిటి, తెలియకపోవటం ఏమిటి? ఒక్కసారి ఆత్మ అంతటా ఉంది అని తెలిసిన తరువాత, విన్న తరువాత లేస మాత్రమైన విచారణ ఉన్నవాడికి ఇంకా అది నాకు తెలియలేదండి, ఇప్పుడే తెలిసిందండి అనడానికి లేదు. ఎందుకంటే వాడు ఉన్నాడు అంటేనే తెలిసింది, ఇంకా వాడికి తెలియలేదు అని వాడు ఎలా అంటాడు? తెలిసింది అన్న తర్వాత అలాగే ఉండాలి వాడు. కాబట్టి ఇంకా అనడానికి ఛాన్స్ ఏది? కాబట్టి సర్వసాక్షి చైతన్య రూపమైన ప్రత్యేగాత్మ యందు నేను అను ప్రత్యయ విషయత్వాన్ని, అహం ప్రత్యయ ఉపాధి గల దాని యందు సర్వసాక్షిత్వాన్ని, ప్రత్యేగాత్మ ఆ తత్వాన్ని మనిషి ఆరోపిస్తున్నాడు. అంటే తనకు అనుకూలంగా చేసుకుంటున్నాడు. కొన్నిటిని తానే స్వయంగా అన్నాడు, తన బుద్ధి చాలా గొప్పదంట. కొన్నిటి అంటే అబ్బాయి నాదేం లేదండి, నా బుద్ధి అలా ఎందుకయిందో తెలియదు నాకంట. ఇలా వాడు రకరకాలుగా ఈ యొక్క ఆత్మని వాడుకుంటున్నాడు. అంతే తప్ప ఆత్మని ఆత్మగా మటుకు వాడు వినియోగించడు. ఆత్మ కేవలం సాక్షి మాత్రమే. కాబట్టి నీవు ఆత్మని అంటే ఆత్మవిని అని నీకు నీవు దృఢంగా నిశ్చయించుకుంటే, ఎప్పుడైతే నీవు నేను ఆత్మనే అన్న నిశ్చయ బుద్ధి కలిగి ఉంటావో ఇహ ఆత్మగానే ప్రకాశిస్తావు. ఇహ నేను వ్యవహారం లేదు, ఆరోపించటం లేవు, వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల అంటం లేదు, ఎక్కడా వేలు వేరే వాళ్ళని చూపించదు. అంటే సమర్థింపులకు వెళ్ళదు, ఆరోపణలు లేవు. అహం ప్రత్యయ విషయమైన అవిద్యా కల్పిత ఆత్మయందు దేహాదులను మరియు దేహాదులయందు అహం ప్రత్యయ విషయమైన ఆత్మను ఆరోపిస్తాడు. ఇట్లు ఆత్మ అనాత్మల యందు పరస్పర భావాన్ని మరియు పరస్పర ధర్మాలని అధ్యారోపణ చేస్తాడు. సత్యము మరియు అనృతము అంటే అసత్యమని పాలైనట్టి విషయీ రూపాయలైనట్టి అద్వితీయ కూటస్థ చిదాత్మ మరియు అనాత్మల యందు పరస్పరంగా జరిగే అంటే ఒకదానికొకటి భావం యొక్క అధ్యాసను మరియు పరస్పర ధర్మరూపత్వ అధ్యాసను సరే, ఇలాంటివి ఇవన్నీ కూడా అవిద్య అన్నారు తెలిసిన వాళ్ళు, అంటే జ్ఞానులు చెప్పారు. ఒరే ఇదంతా నువ్వు ఎలా చేసినా ఈ ఆరోపణ అదంతా కూడా కేవలము అజ్ఞానమే అన్నారు. ఇక్కడ అజ్ఞానము అంటే అదేదో సమర్థించుకునే విషయం కాదు, అయ్యో పాపం అనడానికి లేదు. ఎందువలన మీ అందరికీ ఆత్మ తెలియబడిన తరువాత సమర్థించే అవకాశమే. అది తప్పు అని తెలిసిన తరువాత చేయటం దోషమే, మళ్ళీ దాన్ని సమర్థించుకుంటే ఇంకో దోషం.
ఇంకా
కాబట్టి ఇక్కడ నీకు తెలియబడినది, తెలియబడిన తర్వాత కూడా నువ్వు ఇంకా నేను నేను అని వ్యవహారం చేస్తూ దానికి మరలా ఏదో నానా రకాలు, ఇక మరి వాడు బాగుపడేది ఎట్లా? ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్పాడు భ్రష్టుడు అయిపోతావురా. మరి చెప్పకేం చేస్తాడు ఆయన మటుకు, చెప్పి చెప్పి ఆయనకి విసుగొచ్చింది కదా పాపం. 18 అధ్యాయాలు చెప్పాడు ఆయన, ఏమి తక్కువ చెప్పలేదు. అన్ని చెప్పిన తర్వాత కూడా ఇంకా నేనేదో అది ఇది నేను యుద్ధం చేయాలా వద్దా అని అంటే అర్జునుడు అడగలేదు. అని చెప్పిన తర్వాత మాట్లాడకుండా యుద్ధం చేశాడు. అనాత్మ అంతయు సత్యంగా భాసిస్తున్నా కూడా అది అనృతమే, అంటే అది అబద్ధమే. ఈ ఆత్మ పారమార్థిక సత్యరూపము అని అహం మొదలగు అనాత్మ అంతా సత్యంగా భాసిస్తున్నా అనృతమే అనే దృఢ అభిప్రాయం కలిగి ఉంటారు. దానినే జ్ఞానము, విద్య అంటారు, స్వరూప నిశ్చయాన్ని. అంటే ఇదంతా కూడా అవిద్యయే, అనాత్మయే. మొదటి శ్లోకంలోనే చెప్పారు, లేని నిష్ప్రపంచం, లేని ప్రపంచాన్ని ఉన్నదిగా నువ్వు భావిస్తున్నావు కాబట్టి ఇగో. తెలిసిన తర్వాత కూడా ఎప్పుడూ చెప్పుకున్నట్టుగా చాలా సార్లు బురదని తెలిసిన తర్వాత బురదలో కాలేసామని ఏమంటారు, ఏమన్నా కూడా వేస్ట్. అది బురదని వాడికి కనపడుతుంది, తెలుసు వాడి బురదలో కాలేస్తే ఏమవుతుందో కూడా తెలుసు, అనుభవం ఉన్నది, అయినా బురదలోనే కాలేసి సమర్థింపు చెప్తా. ఇది అదే నేను అనేది మహాభయంకరమైన బురద, ఊబి లాంటిది అని తెలుసు, అనుభవాలు ఉన్నాయి. కానీ మరలా అదే ఊబిలో కాలు వేయటం, సమర్థించుకోవటం అని బాధపడటం, లేదా అయ్యో అనో కుయ్యో అనో బాధపడటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది.
దానికి ఏం పేరు పెడతారు? పెట్టడానికి ఏముంది అసలు అక్కడ? కాబట్టి జ్ఞానం లేదు. అవిద్యని సమర్థించుకుంటే కుదరదు. నీకు విద్య తెలిసిన తర్వాత అవిద్యని ప్రతిపాదించటమో సమర్థించటమో ఎలా? కాబట్టి అంతా కూడా అనిత్యమే. ఆత్మ నిత్యం అపరోక్ష స్వభావం అయినప్పటికీ అవివేకులకు అది ఈ అవిద్య అంతరాయము ఉన్నట్టుగా అనిపిస్తుంది. దీన్ని తొలగించడానికే అన్ని ఉపనిషత్తులు బోధని మొదలుపెట్టాయి. వాడు అలాగే అంటాడు, ఉందండి కానీ ఏం చేస్తాను చెప్పండి, మరి ఇది నేను చెయ్యాలి కదా, ఇది నా బాధ్యత కదా అంటాడు. ఉన్నది ఆత్మేనండి, కాదనటం లేదంటాడు. ఇక్కడ చెప్పింది అదే. అవివేకులకు అది ఈ అవిద్య అంతరాయం. తన అవిద్యని తానే అడ్డంకి అంటాడు. ఇది అడ్డమండి, అది అడ్డమండి, మరి తప్పదు కదండి, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, చదువులు చెప్పాలి, ఇవన్నీ ఉన్నాయి కదండి, డబ్బులు దాచుకోవాలి కదండి, ఇల్లు కొనుక్కోవాలి కదండి, ఇలా రకరకాలుగా చెప్తారు. ఎందుకంటే విద్యా స్వరూపమైన జ్ఞానాన్ని వాడు గుర్తించటం లేదు. జ్ఞానంలో ఏం చెప్పబడింది? రమణ మహర్షిని పట్టుకున్నా కూడా సుమ్మైరా, నీకు వచ్చే ఇల్లు 10 ఇళ్ళ 100 ఇళ్ళ ఎన్ని ఇళ్ళైనా నీకు వచ్చి తీరుతాయి. అది ఏదైనా సరే నీ దగ్గరకు వచ్చి తీరు. పూచిక పుల్లే నీ దగ్గరకు వస్తుందని చెప్తూ ఉంటే నీవు ఆ పూచిక పుల్లకు కూడా ప్రయత్నం చేస్తానంటే దానికి ఏవో చెప్పుకుంటూ ఉంటావు, ఇలా అంటావు అలా అంటావు, ఏదో రకరకాలు. కాబట్టి వాడు తన అవిద్యను కూడా తనకే సమర్థింపుగాను అడ్డంకిగాను ఏదోగా చెప్పుకుంటాడు. ఇక్కడ అడ్డంకి అంటే ఇదే, నేను సంపాదించాలి, పోషించాలి కదండి, వీళ్ళని ఉద్ధరించాలి, వాళ్ళని ఉద్ధరించాలి, ఇలా ఏదో రకరకాలుగా. లేకపోతే బాగుండదు కదండి. ఇలా ఏవో బాహ్య ప్రపంచంలో తన ఉనికి కోసం, ఐడెంటిటీ కోసం నానా ప్రయత్నాలు చేస్తాడు. ఐడెంటిటీ అనేది పరమాత్మ ఇచ్చిన ఐడెంటిటీ నీకు ఆనందాన్ని ఇస్తుంది. నీవు నీ ఐడెంటిటీ కోసం చేసే తాపత్రయము నీకు ఎప్పుడు కూడా ఖేదమే కలుగుతుంది. నువ్వు ఆశిస్తావు అక్కడ నీకు గుర్తింపు లభించాలని, కానీ లభించకపోతే ఎంతటి కానీ ఇంత తెలిసిన తర్వాత కూడా అంటే చేసేది, చేయించేది, చెయ్యబడేది ఉన్నది అదే, వేరేదేమీ లేదు. ఇప్పుడు బోధ కూడా అంతే, ఎటు తిప్పి ఎటు చేసినా మళ్ళీ ఇదే బోధ ఉంటుంది. ఎలా చెప్పినా ఇదే ఉంటుంది బోధ. ఆత్మకి ఇంకా ఇంతకు మించింది లేదు. అవాంగ్ మానస గోచరం. ఇంత బోధలు ఉపనిషత్తులు చెప్పినా, వేదం చెప్పినా, గురువులు చెప్పినా, ఏది చెప్పినా నీవు అవిద్యను పట్టుకున్నంత కాలం అది నిన్ను పట్టుకోలేదు. బాగా గుర్తుపెట్టుకో. నీవు పట్టుకున్నావు దాన్ని. నీ ఐడెంటిటీ, సెల్ఫ్ ఐడెంటిటీ. ఈ బాహ్య ప్రపంచంలో నువ్వు ఉండేది ఎన్నాళ్ళు? నీకు ఆ తెలివితేటలు వచ్చో ఏదో గుర్తింపు కోరుకోవాలని నువ్వు అనుకునేసరికే 25 ఏళ్ళు వచ్చాయి. ఆ 25 ఏళ్ల నుంచి నువ్వు అవస్థ పడితే ఎప్పటికి గుర్తింపు వస్తుందో నీకు తెలియదు. అయినా సరే నానా తిప్పలు. అది ఎన్నాళ్ళు నిలుస్తుందండి? అది తెలియదు మనకి, ఎవరికి ఏది తెలీదు. ఆ గుర్తింపు ఏంటి, వాళ్ళందరికి ఎంత పేరుందంటే వీళ్ళకుంది, వాళ్ళకుంది, వీళ్ళకుంది అంటే ఏం లాభం అండి? అది వాళ్ళకి పరమాత్మ ఇచ్చాడా, వాళ్ళు కష్టపడ్డారా, నీకెందుకు? వాళ్ళకి ఆత్మ తెలియబడలేదు, నీకు తెలిసింది కదా. నీకు తెలిసాక ఇంకా నువ్వు ఇంకా సమర్థింపులు చేస్తూ వాళ్ళకుందండి వీళ్ళకుందండి అంటే అర్థం ఏంటి? ఇదే అవిద్యని తనకు అంతరాయంగా చెప్పుకోడు. ఏమంటే వాడికి చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చిందండి, వాడు నాలాంటి వాడే, కానీ వాడు ఇప్పుడు ఎంత బాగా ఇదైపోయాడండి అని అన్నారు. రే వాడికి ఆత్మ తెలియలేదురా, బోధ జరగలేదు, వాడికి గురువు లేడు. గురువుండి నువ్వేం చేసావు? బోధ జరిగి నీకేమిటి ఉపయోగం? బోధ లేకపోయినా వాడు అలాగే ఉన్నాడు, బోధ ఉన్నా నువ్వు అలాగే ఉన్నావు, ఇద్దరు ఒకటే. ఇప్పుడు నీ ప్రత్యేకత ఏముంది? వాడు బాహ్య ప్రపంచంలో ఐడెంటిటీ కోసం తపన పడుతున్నాడు, అవి ఉండాలి ఇవి ఉండాలి అది ఇది అని వాడు అంటున్నాడు. కాబట్టి అవిద్య ఉన్నదా లేదా? ఉన్నదైతే వేదాంతం ఎలా తొలగిస్తుంది? లేనిదైతే తొలగించేదేమున్నది? ఎందుకంటే అనాత్మ రూపమైందే కనుక అది కూడా అవిద్యా దృష్టి అనే ఉన్నట్టుదిగా అనిపిస్తుంది. నిజానికి అది ఆత్మని గాని ఆత్మకు భిన్నమని గాని నిర్వచించలేదు. అవిద్యావంతుడు దాన్ని కనిపెట్టలేడు. ఎందుకంటే అతనికి నేను అజ్ఞానిని అనే భావన ఉండదు.
అంతే.
వాడు ఒప్పుకుంటాడా? ఎంత బోధ విన్నా కరెక్టే, నేను ఇంకా అజ్ఞానిగానే ఉన్నాను, ఇంకా నేను జ్ఞాని నవ్వలేదు అని ఎందుకంటాడండి? లేదండి, చేస్తున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, పరమ ప్రశాంతంగా ఉన్నాను, దేనికి రియాక్ట్ అవ్వటం లేదు.
అనరు.
ఇవా దాని లక్షణాలు కేవలం. ఇవన్నీ చెప్పేవాడే అజ్ఞాని.
అంతే.
ఇంకా ఒకటి మిగిలింది అనేవాడు అజ్ఞాని అవుతాడు, కానీ జ్ఞానం ఎలా అవుతాడు?
ఆ!
రకరకాలు.
ఆ! హ్మ్.
జ్ఞానం కలిగిన మీదట ఆత్మ కంటే వేరుగా అది ఒకనాడు లేనే లేదు, ఉండనే లేదు అని తెలుసు. అంటే ఇక్కడ అజ్ఞానం అనేది లేదు, వాడు దాన్ని సమర్థింపుగా చెప్పుకుంటున్నాడు. చెప్పుకోరండి, నా వల్ల కాదండి, వాళ్ళు బలవంతం చేశారు, వీళ్ళు బలవంతం చేశారు, లొంగిపోయాను. చూడండి, అన్నిటికీ ఇదవుతారా? వాళ్ళు బలవంతం చేసి 1 కోటి రూపాయలు నాకు ఇవ్వండి అంటే ఇస్తారండి మీరు?
హ్మ్.
మా పేరు మీద ఇల్లు రాసేయండి అంటే ఇస్తారా?
ఆ! లేదమ్మా.
చూడండి, బలవంతం చేస్తే అవి చెయ్యరు,
ఆహా!
ఎందుకంటే వాటి మీద ఉంది.
హ్మ్.
కానీ వేరేవన్నీ చేస్తారు.
హ్మ్.
మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో అది చేస్తారండి, చేసి వాడి మీద చెప్తారు.
అవునా?
సింపుల్. ఇందులో ఏమి పెద్ద మొహమాట పడాల్సిందో లేకపోతే ఇంకోటో ఏమి లేదు, అక్కడ జరిగేది అదే.
హ్మ్. ఆ!
అదే వేరేది ఇమ్మంటే ఇస్తారా? ఏమి ఇవ్వరు.
హ్మ్.
అట్లా ఎట్లా ఇస్తామండి? అంత అలర్ట్నెస్ ఉంటుంది చూడండి.
హ్మ్.
ఆస్తిపాస్తులో ఇంకోటో ఇంకోటో ఇమ్మంటే ఇస్తారా? ఏమి ఇవ్వరు. కానీ ఇంకోటి ఏదన్నా చెప్తే మటుకు వాళ్ళ వల్ల అంటే వాళ్ళ మీద వేలు చూపించేస్తారు, చక్కగా చూపించేస్తారు, ఏం డౌటే లేదు అసలు అందులో. ఇక్కడ తెలుస్తుంది కదా అజ్ఞానాన్ని వాళ్ళు ఎలా వాడుకుంటున్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అవన్నీ తెలుస్తున్నాయి కదా. ఆ విధంగా అజ్ఞానాన్ని తన అజ్ఞానాన్ని తాను సమర్థించుకుంటాడు. అందుకని ఇప్పుడు మరి జ్ఞానం వచ్చినట్ట రానట్ట అనేది ఎవరికి వాళ్ళే పరిశీలించుకోండి. ఎందుకంటే జ్ఞానం వస్తే అలా చెయ్యమని అంటున్నాడు, ఎందుకంటే అజ్ఞానం అనేది అసలు లేనే లేదు.
హ్మ్.
కాబట్టి మీరందరూ జ్ఞానులా అజ్ఞానులా ఏమనుకుంటారో చూడండి, దానిని బట్టే ఉంటుంది.
ఆ! ఆ!
శుభం భూయాత్.